Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈ రోజైతే నేను చిన్న చిన్న మాస్ రోజెస్ కోసం అయితే ప్లాస్టిక్ బాటిల్స్ తోటి ఒక DIY అయితే చేయబోతున్నాను అనమాట. దానికోసం ఇలా ఎంప్టీ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే తీసుకున్నాను. నేను ఈ బాటిల్స్ యూస్ చేసి మొక్కల కోసం ఎలా చేశానో తెలియాలంటే వీడియో ఎండ్ వరకు చూడండి. దానికోసం నేను ఫస్ట్ అయితే ప్లాస్టిక్ బాటిల్స్ హ్యాంగ్ చేయడానికి ఈ థ్రెడ్ కూడా తీసుకున్నాను. ఈ థ్రెడ్ సహాయంతోనే ఒక బార్డర్ లాగా గీసుకుంటున్నాను అనమాట. అంటే నేను ఎక్కడి వరకు కట్ చేసుకోవాలి అని ఒక ప్లాన్లో అయితే నేనైతే ఇలా రౌండ్గా ఈ థ్రెడ్ యూస్ చేసి ఒక మార్క్ అనేది చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే వచ్చిందనమాట మార్క్ అనేది. సో ఇప్పుడు ఈ తర్వాత నేనైతే ఒక క్యాప్ యూస్ చేసి ఒక ఫ్లవర్ లాగా తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా బార్డర్, ఇలా ఫ్లవర్ బార్డర్ లాగా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ బార్డర్ నుంచి క్యాప్ వరకు అయితే ఒక అటాచ్మెంట్, హ్యాంగింగ్ అటాచ్మెంట్ కోసం అయితే ఒక చిన్న లైన్ అయితే గీసుకున్నాను. చూసారా ఇట్లా. సో ఇలాగే మొత్తం అన్ని బాటిల్స్కి కూడా నేనైతే డ్రా చేసేసుకున్నాను. చూడండి, మొత్తం అన్ని ఒకేలా డ్రా చేసుకుంటున్నాను అనమాట. 4 బాటిల్స్ అయితే చేస్తున్నాను ఈ DIY. So 4 కూడా ఇలా అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని కట్ చేయడం కోసం అని చెప్పి నా దగ్గర ఈ షోల్డరింగ్ మిషన్ అయితే ఉందన్నమాట. సో దీన్ని యూస్ చేసి ఇప్పుడు నేను కట్ చేసుకున్న మార్క్లో అయితే దీన్ని నేను కట్ చేస్తున్నాను. ఈ మిషన్ యూస్ చేసి చేయడం వల్ల నాకు కొంచెం ఈజీ అనిపించింది. లేదంటే బ్లేడ్ తోటి కానీ మేకతోటి కానీ కాల్చుకుని కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఫైనల్గా అయితే మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక బాటిల్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట షేప్. సో ఇలాగే మొత్తం అన్ని బాటిల్స్ని కూడా సేమ్ యూస్ చేసి నేనైతే మొత్తం అన్ని కూడా కట్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఫైనల్లీ కట్ చేసేసిన తర్వాత 4 బాటిల్స్ కూడా ఇలా ఉన్నాయన్నమాట. సేమ్ షేప్లో మొత్తం అన్ని ఇట్లా కట్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు నేను వీటికైతే కలర్స్ వేయబోతున్నాను అనమాట. దానికోసం అని చెప్పి నేను కలర్స్ కూడా తీసుకొచ్చుకున్నాను. అక్రాలిక్ పెయింట్స్ ఉంటాయి కదండి, వీటిని యూస్ చేసి నేనైతే ఇప్పుడు కలరింగ్ అయితే చేయబోతున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఈ రాయల్ బ్లూ కలర్ తీసుకున్నాను. ఈ బ్లూ కలర్ తోటి ఒక పెయింట్ బ్రష్ కూడా తీసుకుని బాటిల్ నిండా అయితే ఈ పెయింట్ అనేది వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఎక్కడ వైట్ కలర్ అంటే ట్రాన్స్పరెంట్ బాటిల్ కలర్ అనేది కనిపించకుండా ఇలా బ్లూ కలర్ తోటి అయితే మొత్తం ఫిల్ చేసేసాను. చూసారు కదా. సో ఈ బాటిల్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత వేరే బాటిల్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఆరెంజ్ కలర్ తీసేసుకుంటున్నాను. సో ఇలా 4 బాటిల్స్కి 4 డిఫరెంట్ కలర్స్ అయితే నేను వేసుకున్నాను అనమాట. ఇలా 4 బాటిల్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వేసేసుకున్నాక వీటికి డబుల్ కోటింగ్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ బెండకాయతో ఆర్ట్ చేయడం అనేది నేను యూట్యూబ్లోనో సంథింగ్ ఇన్స్టాగ్రామ్లోనో చూసాను అనమాట. సో దాంతో వేసి చూద్దాం ఎలా వస్తుందా అని చెప్పి నేనైతే ఒక బెండకాయ కట్ చేసుకొని సో దాని మీద పెయింట్ వేసి ఇలా ముద్రలు వేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. సో అదే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక బెండకాయని తీసుకుని ఒక పేస్టల్ కలర్, ఒక క్రీమ్ కలర్ అయితే అప్లై చేశాను. ఎలా వస్తుందో చూద్దామని చెప్పి. దీని కాంబినేషన్ బ్లాక్ కలర్ అయితే బాగుంటుందని ఇప్పుడు బ్లాక్ కలర్ బాటిల్ మీద అయితే వేయబోతున్నాను అనమాట. నేనైతే వేసాను, కానీ నాకు చూడగానే మొత్తం అంతా అంటుకుపోయింది. అండ్ ఒక షేప్ అనేది రాలేదనమాట. బెండకాయ షేప్ లాగా, ఫ్లవర్ షేప్ లాగా రాలేదు, మొత్తం ముద్రలాగా అలా పడిపోయింది అనమాట. సో ఇంకా దీంతో వర్కౌట్ అవుతుందా అని చెప్పి నేను ఒక ఇయర్ బడ్ తీసుకొని సో 2 ముద్రలు అయితే వేస్తాను కదా, సేమ్ అలాగే ఒక ఫ్లవర్ ప్లాంట్ లాగా, ఒక క్రీపర్ లాగా వేసేసాను అనమాట. ఫ్లవర్స్ లాగా ఏమో ఈ లైట్ వైట్ కలర్ అయితే నేను యూజ్ చేసుకున్నాను కదా, క్రీమ్ కలర్. సో దాని కాంబినేషన్గా క్రీపర్ కాబట్టి గ్రీన్ కలర్ తోటి ఒక స్టెమ్ ఫ్లవర్ బోకే లాగా చేస్తున్నాను అనమాట. దాని మొత్తాన్ని గ్రీన్ కలర్ యూజ్ చేసి స్టెమ్స్, లీవ్స్ అన్ని యాడ్ చేస్తున్నాను. సో అలా అయితే ఈ బాటిల్ నేను ఫినిష్ చేశాను అనమాట. చూసారు కదా, ఫైనల్లీ నేను లీవ్స్ మొత్తం అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత అయితే ఇలా ఉంది చూడటానికి.
చాలా బాగా వచ్చింది చూడటానికైతే. కాకపోతే కెమెరాలో కొంచెం డల్‌గా ఉంది కానీ బయట చూడడానికైతే ఇంకా చాలా చాలా బాగా నచ్చిందనమాట నాకైతే. సూపర్‌గా ఉంది. దానికి ఇంకొంచెం యెల్లో కలర్ తోటి ఇట్లా ఫినిషింగ్ అయితే చేశాననమాట. చూసారు కదా! ఈ బాటిల్‌కైతే 2 బంచెస్ వేశాను. ఇలాగే 4 బాటిల్స్ కూడా నేను ఫినిషింగ్ అయితే ఇచ్చేసుకున్నాను పెయింటింగ్స్ తోటి. బ్లాక్ కలర్ అయితే ఇట్లా వేశాను. ఇలా బ్లూ కలర్‌కి కొంచెం డిఫరెంట్‌గా వేరే కలర్ ఫ్లవర్స్ లాగా వేశాను అనమాట కాంబినేషన్స్ తోటి. సో, ఇలాగే ఈ రెడ్ కలర్‌కేమో సింపుల్‌గా ఉంటదని చెప్పి మల్టీ కలర్స్ తోటి డాట్స్ అయితే పెట్టాను. చూసారు కదా! ఇవి చాలా బాగుంది చూడ్డానికైతే. ఇలాగే ఆరెంజ్ కలర్‌తో ఇట్లా దగ్గరగా మంచిగా ఫ్లవర్స్, లీవ్స్ కొంచెం పెద్దగా వచ్చి చిన్న ఫ్లవర్ వచ్చేలాగా అయితే ఇట్లా వేశాను. ఫైనల్‌గా అయితే ఈ 4 బాటిల్స్ ఇలా అయితే కలరింగ్ చేసేసాను. వీటికి అడుగున వాటర్ డ్రైన్ కోసం అయితే హోల్స్, అలాగే పైన క్యాప్‌కి హ్యాంగ్ చేసుకోవడానికి కూడా ఒక హోల్ అనేది నేను పెట్టేసుకున్నాను అనమాట. సో, ఇప్పుడు వీటిలో అయితే నేను ఈ మాస్ రోజ్ ప్లాంట్స్ ఉంటాయి కదా! సో, అవి వేద్దాం అనుకుంటున్నాను. సో, ఇవి కూడా నేను ఆన్‌లైన్‌లో తీసుకున్నాను ఆ ప్లాంట్ అనేది. సో, అవి వచ్చిన తర్వాత ఇట్లా డెకరేట్ చేసుకొని ఇప్పుడు వీటిలో అయితే వేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే దీంట్లో మట్టి మొత్తం కొంచెం హాఫ్ వరకు నింపేసుకున్నాను. హాఫ్ వరకు నింపేసుకున్న తర్వాత ఇప్పుడు నేను తీసుకున్న ఆ బంచ్‌లో నుంచి ఒక 2 స్టెమ్స్ అట్లా తీసుకున్నాను. ఆ 2 స్టెమ్స్ తీసుకొని అయితే యాడ్ చేసుకున్నాను అనమాట మొక్కల్ని. ఈ మొక్కలన్నీ కూడా ప్యాక్ ఆఫ్ 10 కలర్స్, 12 కలర్స్ నేనైతే ఆర్డర్ చేసుకున్నాను. సో, ఇవన్నీ కూడా మిక్స్‌డ్‌గా వచ్చాయన్నమాట. సో, వీటిని నేను సెపరేట్ సెపరేట్‌గా ఒక 2, 2 స్టెమ్స్ అయితే కలిపి వేస్తున్నాను. తర్వాత ఫ్లవరింగ్ వచ్చాక ఏది ఎట్లా ఉంటుందో చూసి తర్వాత దాని నుంచి అట్లా ప్రొపగేట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి దీంట్లో అయితే ఒక 2 ప్లాంట్స్ ఇలా వేసుకుంటున్నాను అనమాట. సో, ఇలాగే 4 బాటిల్స్‌లో కూడా 2, 2 ప్లాంట్స్ అయితే వేసేసుకుంటున్నాను. రూట్స్ అనేది డ్యామేజ్ అవ్వకుండా నేను కొంచెం పార్టిషన్స్ లాగా తీసుకొని ఆ ప్లాంట్స్‌ని మట్టితోటే ఇట్లా మళ్ళీ నాటేసుకుంటున్నాను అనమాట. మరీ రూట్స్ అనేది సెపరేట్ సెపరేట్ చేయకుండా. సో, ఇలా ఒక్కొక్క ప్లాంట్‌కి 2, 2 వేసేసుకొని మట్టి తర్వాత మట్టితోటి కవర్ చేసేస్తే చూసారు కదా! పాట్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే 4 కుండీల్లో కూడా వేసేసాను. చూసారా డిఫరెంట్‌గా. వేసేసిన తర్వాత ఇంకొంచెం నాకు మిగిలింది. సో, అందుకని ఆ వెనకమాల ఒక పాట్‌లో కూడా హ్యాంగింగ్ పాట్‌లో కూడా వేసాను అనమాట మిగిలింది. ఇప్పుడు నేను ముందు చూపించాను కదా! ఈ థ్రెడ్ సేమ్ థ్రెడ్ యూజ్ చేసుకొని హ్యాంగ్ చేయడం కోసం అని చెప్పి పైన క్యాప్‌కి హోల్ పెట్టుకున్నాను కదా! ఈ హోల్‌లో నుంచి ఇలా బయటికి లాగి లోపలికి లాగి లోపల నాట్ అయితే వేసాను అనమాట. హ్యాంగ్ చేసినా ఒకవేళ ఊడిపోకుండా ఉండడం కోసం అని చెప్పి. ఆ హోల్‌కి కన్నా పెద్ద నాట్ అయితే వేసుకున్నాను. సో, ఆ హోల్‌లో నుంచి బయటికి రాదు కదా! సో, అట్లా అనమాట. ఇప్పుడు నేనైతే అలా హ్యాంగ్ అయితే చేసేసుకుంటున్నాను మొత్తం అన్నిటికి కూడా. చూసారు కదా! ఇలా నాట్స్ వేసేసుకున్న తర్వాత ఇట్లాగైతే హ్యాంగ్ చేసుకోవడానికి పాట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సేమ్ ఇలాగే ఈ నాలుగిట్లకి కూడా నేనైతే థ్రెడ్ అనేది కట్టేస్తున్నాను అనమాట. చూసారు కదా! హ్యాంగింగ్ ఇలా తయారైపోయింది. హ్యాంగ్ చేసుకోవడానికైతే ఎంత బాగుందో కదా పాట్. సో, ఇలాగే మొత్తం అన్నిటికి నాలుగిట్లకి కూడా హ్యాంగ్ చేసుకోవడానికి థ్రెడ్స్ అయితే కట్టేస్తున్నాననమాట. చూసారా? ఫైనల్లీ కట్టేసిన తర్వాత ఈ 4 అయితే హ్యాంగింగ్స్‌కి రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇంటి ముందు ఒక రాడ్ లాగా ఉంది మాకు. సో, దానికి నేనైతే హ్యాంగ్ చేసేసాను అనమాట. ఇలా హ్యాంగ్ చేసిన తర్వాత చూడండి ఎంత అందంగా ఉన్నాయో కదా! ఇవన్నీ పెరిగి మంచిగా బ్లూమింగ్ వచ్చినప్పుడు చాలా చాలా బాగుంటాయి. సో, నాకైతే బాగా నచ్చింది ఈ DIY. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఒక లైక్ ఇచ్చుకోండి ప్లీజ్. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించింది Waste bottles నుంచి ఇలా చేయడం అనేది కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching అండి. బాయ్.